హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చల్లగా ఉంది, మబ్బు పట్టిందని పులిహోర చేస్తున్నాను, చూసేయండి. అంటే పులిహోర తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, కాకపోతే చూడండి చేస్తున్నానండి పులిహోర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, మా ఊరి ముచ్చట్లు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఊరు వెళ్ళానండి. మా ఊరంటే చెప్పాను కదా, రాజమండ్రి సైడ్ అని, ఎర్నగూడెం అని, దేవరపల్లి మండలం వెళ్ళాను. సరే అని ఇంకా పొద్దున్న మార్నింగ్ టైము బాగా మబ్బు పట్టేసింది, చల్లగా ఉందని సరే పులిహోర చేసుకుంటున్నాను నిమ్మకాయలతో. బాగుంటుంది కదా ఫ్రెండ్స్. బాగుండే వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి, దయచేసి నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. అదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకున్న తర్వాత వేరుశనగలు వేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి దోరగా కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేపుకోవాలి. ఫ్రెండ్స్ ఏమనుకోకండి మూకుడు అలా ఉందని, మా ఇంటికాడ వస్తువులు అలానే ఉంటాయండి. మా ఇల్లు కూడా మీకు చూపిస్తాను. అక్కడ ఇల్లు మాది చిన్న రేకుల షెడ్ అండి, అందులోనే ఉంటాం. అమ్మ నేను ఉండేవాళ్ళం. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అమ్మ ఒక్కతే ఉంటుంది. సాల్ట్ వేసాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే పసుపు కూడా వేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎంతమందికి ఇష్టమో. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో చెప్పండి, అటువంటివి పెడతాను. మా ఊర్లో జరిగే విషయాల గురించి కానీ, మా ఊర్లో జరిగే ఫెస్టివల్స్ పండగల గురించి కానీ, పల్లెటూరులో ఎలా ఉంటుంది, పల్లెటూరులో ఎలా ఫెస్టివల్స్ జరుపుకుంటారు అవన్నీ పెడతాను వీడియోస్. అలానే నేను ఇంట్లో చేసుకునే నా పనులు కూడా నేను పెడతానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఇంట్లో ఎలా ఉంటాను, ఏం పనులు చేస్తాను అవి కూడా పెడతాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియోలు కావాలో చెప్పండి. అదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా రైస్ నేను ఒక చిన్న వెడల్పు లాంటిది తీసుకుని దాంట్లోకి తీసేస్తున్నాను. అలా తీసుకుంటే కలుపుకోవడానికి కొద్దిగా ఈజీగా ఉంటుందని, చెయ్యి కాలకుండా ఉంటుందని తీసేసుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ నేను వెళ్ళామండి అక్కడికి. మా ఊరు వెళ్ళాము, పుట్టింటికి వెళ్ళాను. ఏమైనా ఆడపిల్లకి పుట్టింటికి వెళితే అదో ఆనందం, సంతోషం, ఎవరికైనా అంతే. పుట్టింటికాడ నుంచి మెట్టింటికి వచ్చేటప్పుడు మాత్రం బాధగా ఉంటుంది. అలాగే మెట్టింటి కాడ నుంచి పుట్టింటికి వెళ్ళాలంటే ఆ సంతోషం వేరు. ప్రతి ఆడపిల్ల అదే ఫేస్ చేస్తుంది కదా ఫ్రెండ్స్, చెప్పండి మీరు కూడా. జలుబు చేస్తుంది ఫుల్గా, ఎందుకో తెలీదు. ఇంకా అవి అందులో నేను ఇందాక ఏ పని కదా అవి ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకుని అవి మొత్తం మిక్స్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అవన్నీ కలిపేయాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా మాటల్లో ఏదైనా మిస్టేక్ ఉంటే ఏమీ అనుకోవద్దు. కొత్తగా స్టార్ట్ చేశాను కదా, ఎలా మాట్లాడాలో తెలియక, అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేస్తారో కూడా తెలియదు ఫ్రెండ్స్. కానీ నేర్చుకున్నాను, పెట్టాలన్న ఇంట్రెస్ట్ పెరిగిందండి, ఎందుకో తెలీదు. ఎప్పటి నుంచో అనుకున్నాను, కానీ ఇప్పటికి నెరవేరింది నాకు. అలానే మీ సపోర్ట్ కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి నా వీడియోస్ నచ్చితే. అది మొత్తం మిక్స్ చేస్తాను. మా ఊర్లో అయితే ఫుల్గా మబ్బు పట్టింది. ఇక్కడికి వచ్చేసానండి. ఇంకా ఎర్నగూడెం నుంచి ఆ నైట్ వెళ్ళాము. నైట్ వెళ్ళి ఆ నైట్ అక్కడ ఉండి మార్నింగ్ ఈవినింగ్ వచ్చామండి. తర్వాత తెల్లారి ఈవినింగ్ వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడు చేసుకుంటున్నాను, ఇవి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఖాళీ ఉండదు కదండి ఇంటికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పుట్టింటికాడ అయితే అమ్మ చేసేస్తుంది పనులన్నీ. ఇంకా అత్తగారింటికి వచ్చిన తర్వాత మనమే చేసుకోవాలి కదా ఏ పనైనా సరే. అదిగోండి ఫ్రెండ్స్, కలిపేసాను, మొత్తం మిక్స్ చేస్తాను. నిమ్మకాయలు పిండుతున్నానండి. నేను చేసిన పులిహోర ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మాది ఇక్కడ మా అత్తగారి ఇల్లు అయితే మేము ఉండేది గోపాలపురం ఫ్రెండ్స్. గోపాలపురం చాలామందికి తెలిసే ఉంటుంది. అవిగోండి నిమ్మకాయలు. ఆ నిమ్మకాయలని ఇంకా అందులో కలిపేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా చాలా వీడియోస్ పెట్టాలని ఆశపడుతున్నాను. నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవడం కష్టమవుతుందని మా ఇంటి పక్కన అమ్మాయిని తీయమని చెప్పాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయి తీసింది, నేనేమో కలిపాను, అది మొత్తం పులిహోర అంతా చేశాను ఫ్రెండ్స్. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ అయిన తర్వాత ఇంకా సరే అని ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాను కదా, వర్క్ అయిపోయి పని అయిపోయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో వీడియోస్ తీయొచ్చు అనే ఆలోచన వచ్చింది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ ఇలా వచ్చింది. Thank you. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.